దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం డేంజర్ బెల్స్ దాటిపోయింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో graded response actions plan 4 కింద ప్రభుత్వం మరిన్ని నిబంధనలు విధించింది. ఇవాల్టి నుంచి నిబంధనలు అమలులోకి రానున్నాయి. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అన్ని పాఠశాలలను మూసివేయాలని స్పష్టం చేసింది. అన్ని తరగతులకు కేవలం ఆన్లైన్ తరగతులే నిర్వహించాలని ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ కళాశాలలకు ఇదే నిబంధన వర్తించనుంది. అయితే నిత్యావసర వస్తువులు మినహా అన్ని రకాల ట్రక్కులను ఢిల్లీలోకి నిలిపివేయనున్నారు. అన్ని నిర్మాణ పనులను తాత్కాలికంగా నిలుపుదల చేశారు. ఎన్సీఆర్ పరిధిలోని అన్ని కార్యాలయాలు కేవలం 50% మందితో నిర్వహించేలా చూడాలని అన్ని కంపెనీలకు ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీలో వాయు నాణ్యత సూచి 457కు పెరగడంపై ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ ఆందోళన వ్యక్తం చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం డేంజర్ బెల్స్ దాటిపోయింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో graded response action plan 4 కింద ప్రభుత్వం మరిన్ని నిబంధనలు విధించింది. ఇవాల్టి నుంచే నిబంధనలు అమలులోకి రానున్నాయి. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అన్ని పాఠశాలలను మూసివేయాలని స్పష్టం చేసింది. అన్ని తరగతులకు కేవలం ఆన్లైన్ తరగతులే నిర్వహించాలని ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ కళాశాలలకు ఇదే నిబంధన వర్తించనుంది. అయితే నిత్యావసర వస్తువులు మినహా అన్ని రకాల ట్రక్కులను ఢిల్లీలోకి నిలిపివేయనున్నారు. అన్ని నిర్మాణ పనులను తాత్కాలికంగా నిలుపుదల చేశారు. ఎన్సీఆర్ పరిధిలోని అన్ని కార్యాలయాలు కేవలం 50% మందితో నిర్వహించేలా చూడాలని అన్ని కంపెనీలకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఢిల్లీలో వాయు నాణ్యత సూచి 457కు పెరగడంపై ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ ఆందోళన వ్యక్తం చేసింది.